Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల ఎనిమిది గజాలు నార్త్ వెస్ట్ కార్నర్ అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మన ఛానల్ని లైక్ చేయండి. సో ఇక్కడ మనం అయితే చూడొచ్చు, మన బ్యాక్ సైడ్ ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కనబడుతుంది. సో అదైతే మనకు బెంగళూరు హైవేకి ఉంటుంది అనమాట హాస్పిటల్. అయితే అది నాలుగు ఎకరాల్లో బెంగళూరు హైవే ఫేసింగ్తో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. దాని బ్యాక్ సైడ్ మీరు కానీ గమనిస్తే మనకి ఇక్కడ ఒక నార్త్ వెస్ట్ కార్నర్, ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఇది మొత్తం కూడా రోడ్ అనమాట. అయితే ఇక్కడ ఇది వెస్ట్ సైడ్ రోడ్ అవుతుంది, ఇది మొత్తం కూడా east side road, north side road అనమాట, ముప్పై ఫీట్ల రోడ్డు. ఈ రోడ్ ఏదైతే ఉందో ఇట్లా హైవేకి వెళ్ళిపోతుంది. మీరు అక్కడ వెహికల్స్ గమనించవచ్చు, ఆ మధ్యలో వెహికల్స్ క్లియర్గా కనబడుతున్నాయి. సో అయితే ఇక్కడ నుంచి డైరెక్ట్ రోడ్ ఉంటుంది హైవే మీద నుంచి. ఇలా థర్టీ ఫీట్ రోడ్లో రాగానే ఈ కార్నర్ బిట్ అనమాట. మన జడ్చర్ల బస్ స్టాండ్కు జస్ట్ ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో, పోలేపల్లి సెజ్జుకు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో రెండు వందల ఎనిమిది గజాలు అనమాట. సో రో మనకు వచ్చేసి ఇది ముప్పై ఆరు యాభై రెండు సైజులో ఉంటుంది. సో జబర్దస్త్ ప్లాటు, ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముప్పై ఆరు యాభై రెండు మంచి సైజు ప్లాట్ సైజు, రెండు వందల ఎనిమిది గజాలు. కావాలంటే దీన్ని రెండుగా కూడా డివైడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవాలన్నా కానీ ఫార్టీ ఫైవ్ మినిట్సే. మంచి థర్టీ ఫీట్ రోడ్డుకున్న కార్నర్ బిట్ కాబట్టి, హాస్పిటల్ పక్కనే ఉంది కాబట్టి మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మన నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.